వాళ్ళిద్దరూ రాజకీయ ప్రత్యర్థులు. అవకాశం దొరికినప్పుడల్లా ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకుంటూ ఉంటారు. వారిద్దరి మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. అయితే ఆ ఇద్దరు మాస్ లీడర్లు ఒకే వేదికను పంచుకుంటే ఎలా ఉంటుందని పలువురు అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. ఆ నేతలు ఇప్పుడు ఒకే వేదికపైకి రాబోతున్నారు. C M Revanth Reddy, B R S working president K T R ఒకే వేదికను పంచుకోనున్నారు. ఇవాళ హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో జరగనున్న ఏచూరి సంస్మరణ సభకు ఈ నేతలిద్దరూ కూడా హాజరు కానున్నారు. దీంతో వారిద్దరి భేటీ ఎలా ఉండబోతోంది, వారు ఎలా పలకరించుకుంటారనే విషయంపై కూడా రాజకీయ వర్గాల్లోనూ ఆసక్తి నెలకొంది. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, ఎలా చూడాలి?
చందు, ఈ రోజు రవీంద్ర భారతిలో సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి sitaramyechury సంస్మరణ సభ జరగబోతుంది. దీనికి వివిధ వివిధ రాజకీయ పార్టీల నేతలందరినీ కూడా సిపిఎం పార్టీ ఆహ్వానించింది. అందులో భాగంగానే సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా B R S party working president K T R ను కూడా రేవంత్ రెడ్డి, కేటీఆర్ కూడా ఈ యొక్క సంస్మరణ సభకు హాజరు కాబోతున్నారు. బయట ఉప్పు నిప్పులా ఉండేటువంటి ఇద్దరు నేతలు కూడా ఒకే వేదికపైకి వస్తుండడం అంత ఆసక్తి అయితే రేపుతోంది. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం, గత తొమ్మిది నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి టార్గెట్ గానే కేటీఆర్ గానీ అటు హరీష్ రావు గారు విమర్శలు చేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా కేటీఆర్ చాలా ఘాటుగా రేవంత్ రెడ్డిపై స్పందిస్తూ వస్తున్నారు. ముఖ్యంగా చూసినట్టు చిట్టినాయుడు అంటూ కూడా వ్యంగ్యాస్త్రాలు కూడా రేవంత్ రెడ్డి మీద వదులుతున్న పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో రే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అదే స్థాయిలో కేటీఆర్ పై సెటైర్లు ఆ వేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా ఇటీవల రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణ సభలో కూడా ఆయన మాట్లాడుతూ కేటీఆర్ ఇడ్లీ వడ అమ్ముకోవాలి, లేకపోతే చాయ్ బిస్కెట్లు అమ్ముకోవాలి అంటూ కూడా ఆయన చాలా మాట్లాడినటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ రకంగా చూస్తే ఇద్దరి మధ్య అసలు వారు పీక్ స్టేజ్ లో ఉంది. మొత్తం పెద్ద ఎత్తున యుద్ధ వాతావరణమే కనిపిస్తా ఉంది. వాళ్ళ మాటలు తూటాలు పేలుతా ఉన్నాయి. ఈ క్రమంలోనే ఈ రోజు ఏచూరి సంస్మరణ సభకు ఒకే వేదికను వాళ్ళిద్దరు పంచుకోబోతున్నారు. మరి వాళ్ళిద్దరు ఎడముఖం పెడముఖంగానే స్టేజ్ మీద ఉంటారా, లేకపోతే కలిసి ఏమైనా మాట్లాడతారా అనేది మాత్రం చాలా ఆసక్తిని అయితే రేపుతోంది. అయితే మనకు తెలిసిన సమాచారం ప్రకారం అయితే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వచ్చింది వెళ్ళిన తర్వాత కేటీఆర్ వస్తారనే ఒక సమాచారం అయితే, లేకపోతే ఒకేసారి వస్తారనేది మాత్రం చూడాల్సిన అవసరం అయితే మనకు కనిపిస్తా ఉంది. మొత్తంగా చూసినట్టయితే వైరి వర్గాలుగా ఉన్నటువంటి ఇరు ఇరువురు నేతలు మాత్రం ఈ సంస్మరణ సభకు ఒకే వేదిక వస్తే మాత్రం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించే అంశమే. Chandu.
Right Chandu, thank you.